ఈ నెల 14న తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన ఆర్ కృష్ణయ్య గారు, మీరు ఎవరి తరఫున బంద్కు పిలుపునిస్తున్నారు, ఎవరికి వ్యతిరేకంగా బంద్కు పిలుపునిస్తున్నారో స్పష్టం చేయాలి. ఎందుకంటే 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించిన బిల్లును పెండింగ్లో పెట్టిన గవర్నర్ గారికి వ్యతిరేకంగానా, లేక ఈ బిల్లును 9th షెడ్యూల్లో చేర్చకుండా కాలయాపన చేస్తూ కొర్రీలు పెడుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగానా మీరు స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. బీసీలకు రాజ్యాధికారం అంటే బీసీలందరూ మంత్రులు ముఖ్యమంత్రులు కారు. బీసీల్లోంచి మీలాంటి ఏ కొందరో ఎంపీలుగానో మంత్రులుగానో అవుతారు. వీళ్ళంతా బీసీలకు న్యాయం చేయడం కోసం, పోరాటం చేయడం కోసం చట్టసభలకు పంపుతారు. మీరు ఈరోజు రాజ్యసభ సభ్యునిగా కొనసాగుతున్నారు. బీసీల కోసం ఒక్క మాట కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఇప్పటి వరకు మాట్లాడింది లేదు, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చింది లేదు. ఒకవేళ బీసీల కోసం మీరు బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఈ బిల్లును ఆమోదించకుండా నేను రాజీనామా చేస్తా అని ఒక మాట కూడా అన్న సందర్భం లేదు. కనుక మీరు మళ్ళొక్కసారి ఈ బీసీ బిల్లును ఆపుతున్నటువంటి బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారా లేక బీసీలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారా స్పష్టం చేసిన తర్వాతనే మీరు ఈ బంద్కు పిలుపునివ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.